ఈ రోజు నేను మీకు శివుని గురించి ఒక అద్భుత కథ చెప్పబోతున్నాను. ఒకసారి శివుడు భూలోకంలో సంచరిస్తూ ఒక యువకుడిని చూశాడు. ఆ యువకుడు దేవుడిని నిందిస్తూ తన జీవితంపై నిరాశతో ఉన్నాడు. అతను తన బాధలతో కుంగపోయి ఉన్నాడు. శివుడు సన్యాసి రూపంలో అతని వద్దకు వెళ్లి నిజమైన దుఃఖం గురించి జ్ఞానం బోధించాడు. ఈ కథ ద్వారా నిజమైన దుఃఖం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఈ కథను పూర్తిగా వినండి, ఆధ్యాత్మిక ఫలం పొందండి. అర్ధంతరంగా వదిలేస్తే శివుని అనుగ్రహం కోల్పోతారు. సుఖం, దుఃఖం ఒకే నాణెం యొక్క రెండు ముఖాలు. ఈ మాట మీరు వినే ఉంటారు. మన జీవితంలో సుఖాలు, దుఃఖాలు నిరంతరం వస్తూ ఉంటాయి. మనకు వేల సమస్యలు, వేల బాధలు ఉన్నాయని అనిపిస్తుంది. కాని లోతుగా ఆలోచిస్తే జీవితంలో ఒకే ఒక నిజమైన దుఃఖం ఉందని తెలుస్తుంది. ఆ దుఃఖం ఏమిటో, దాని పరిష్కారం ఏమిటో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. కథ చివరి వరకు మీతో ఉండండి. ఒక ఊరిలో రాము అనే యువకుడు ఉండేవాడు. అతను సోమరితనంతో తన జీవితంపై నిరాశతో ఉండేవాడు. ఎందుకంటే అతను జీవితంలో ఏమీ సాధించలేదు. ఏ పనీ చేయకుండా రోజులు గడిపేవాడు. ఇంట్లో వాళ్లు అతని సోమరితనంతో విసిగిపోయేవారు. అతను బయటకు వెళ్లి ఏదైనా పని చేయాలని కోరుకునేవారు. కాని రాము వారి మాటలు పట్టించుకునేవాడు కాదు. ఇంట్లో వాళ్లు ఇతరుల ఉదాహరణలు చెప్పి అతన్ని తిట్టేవారు. కాని అతనికి ఏమీ పట్టేది కాదు. అతని స్నేహితులంతా విజయవంతమైన వాళ్లే. ఒకరు వ్యాపారంలో, మరొకరు ఉద్యోగంలో రాణిస్తున్నారు. వాళ్లు కలిసినప్పుడల్లా తమ విజయాల గురించి గొప్పలు చెప్పుకునేవారు. రాము మాత్రం ఏమీ చేయలేదు. నీవు ఏం చేస్తున్నావు అని ఎవరైనా అడిగితే అతనికి సిగ్గువేసేది. నేను ప్రయత్నిస్తున్నాను అని మాత్రమే చెప్పేవాడు. కాని అతని ప్రయత్నాలు ఎవరికీ కనిపించేవి కావు. క్రమంగా అతను అందరి నుండి దూరంగా ఉండటం మొదలెట్టాడు. ఎవరూ తనను ఏమీ అడగకుండా ఉండాలని కోరుకునేవాడు. అతని మనసు బాధతో నిండిపోయింది. తాను భూమిపై భారంగా ఉన్నానని భావించాడు. ఒంటరితనం అతన్ని వెంటాడసాగింది. ఒకరోజు నా చేత ఏమీ కాదు అని ఏడుస్తూ దేవుడిని నిందించాడు. ఒకరోజు ఇంటినుండి రహస్యంగా బయటకు వచ్చాడు. రోడ్డుమీద ఒక సన్యాసి జనానికి ఉపదేశం చేస్తున్నాడు. అతను దున్హకం గురించి మాట్లాడుతున్నాడు. రాము ఎవరూ చూడకుండా ముఖం దాచుకుని అక్కడ నిలబడ్డాడు. సన్యాసి మాటలు రహస్యంగా వింటున్నాడు. సన్యాసి చెప్పాడు, దున్హకం మన గొప్ప స్నేహితుడు. దున్హకం మనకు జీవితాన్ని అర్థం చేయడానికి సహాయపడుతుంది. సరైన జీవన విధానాన్ని చూపిస్తుంది. దున్హకాన్ని అర్థం చేసుకోకపోతే మనం బలహీనులమవుతాం.
రాము ఈ మాటలు రహస్యంగా విన్నాడు. ఉపదేశం ముగసిన తర్వాత అతను సన్యాసి వద్దకు వెళ్లాడు. ప్రణామం చేసి, మీరు దుంహకాన్ని గురువుగా చెప్పారు. నేను నా దుంహకాలతో బాధపడుతున్నాను. కాని నా దుంహకాలు నాకు ఏమీ నేర్పలేదు. అవి నాకు కేవలం బాధనే ఇస్తున్నాయి. ఎవరైనా నన్ను ఏమీ చేయలేదని అంటే నాకు గుండెలు పగలినట్టు ఉంటుంది. మీరు చెప్పినట్టు దున్హకం గురువైతే నాకు ఏమీ అర్థం కాలేదు. రాము తన బాధలన్నీ సన్యాసికి చెప్పాడు. నా దుంహకానికి ఏదైనా పరిష్కారం చెప్పండి అని వేడుకున్నాడు. సన్యాసి నవ్వి, నీ జీవితంలో నిజమైన దుంహకం వస్తే నా వద్దకురా. అప్పుడు నీకు పరిష్కారం చెప్తాను అన్నాడు. రాము ఆశ్చర్యంతో అటూ ఇటూ చూశాడు. నేను ఇప్పటివరకు అనుభవించిన బాధలు నిజమైనవి కావా? అతని మనసు సందేహాలతో నిండిపోయింది. అతను సన్యాసి మాటలను గుండెలో పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఇంట్లో వాళ్ల తిట్లు, సమాజం నీచంగా చూడటం అతన్ని కుంగదీశాయి. అతను ఏదైనా సాధించాలని నిశ్చయించుకున్నాడు. తండ్రి నుండి కొంత డబ్బు తీసుకుని వ్యాపారం ప్రారంభించాడు. తండ్రి సంతోషించాడు. నా కొడుకు ఏదో ఒకటి చేస్తున్నాడు. కాని వ్యాపారంలో విజయం రాలేదు. రాము మళ్లీ నిరాశలో మునిగపోయాడు. తండ్రి అతన్ని ఓదార్చాడు. ప్రయత్నిస్తూ ఉండు, విజయం తప్పక వస్తుంది. రాము తండ్రి మాటలు నమ్మాడు. మరింత కష్టపడి పనిచేశాడు. క్రమంగా అతని వ్యాపారం విజయవంతమైంది. 3 ఏళ్లలో అతను పెద్ద వ్యాపారిగా మారాడు. ధనం, సౌకర్యాలు అన్నీ అతని చేతిలో ఉన్నాయి. ఒకప్పుడు అతన్ని తిట్టినవారు ఇప్పుడు పొగడేవారు. తల్లిదండ్రులు అతని విజయంతో గర్వపడ్డారు. అతని స్నేహితుల సంఖ్య పెరిగింది. కొందరు స్నేహితులు, నీ వ్యాపారాన్ని ఇంకా పెద్దది చేయి అన్నారు. నీవు రాష్ట్రంలోనే అతిపెద్ద వ్యాపారి అవుతావు. రాజు కూడా నీతో స్నేహం చేయాలని వస్తాడు అన్నారు. ఈ మాటలు రాముకు నచ్చాయి. నా వ్యాపారం ఇంకా పెద్దది కావాలి అనుకున్నాడు. అతను తొందరపడి అనైతిక పనులు చేయడం మొదలెట్టాడు. ఎక్కువ లాభం కోసం అప్పులు తెచ్చాడు. వస్తువుల నాణ్యతను తగ్గించాడు. ఇతర చిన్న వ్యాపారులపై కుట్రలు పన్నాడు. అతని మనసులో శాంతి లేకపోయింది. రాత్రులు నిద్రపట్టేది కాదు. ఎలాగైనా నేను రాష్ట్రంలోనే అతిపెద్ద వ్యాపారి కావాలి అని ఆలోచించేవాడు. అతని వద్ద ధనం, ఇల్లు, సౌకర్యాలు అన్నీ ఉన్నాయి. కాని అతను వాటిని ఆస్వాదించలేకపోయాడు. ఒకరోజు అతను రథంలో ఒక మార్గంలో వెళ్తున్నాడు. రోడ్డు పక్కన సన్యాసి ఆశ్రమం కనిపించింది. అతను సన్యాసి వద్దకు వెళ్ళి, నేను చాలా బాధలో ఉన్నాను. రాత్రులు నిద్రపట్టడం లేదు. అన్నీ ఉన్నా సంతోషం లేదు అని చెప్పాడు. సన్యాసి అతని మాటలు విని నవ్వాడు.
మొదటిసారి నీవు వచ్చినప్పుడు నీ దుఃఖం నీకు ఏం నేర్పింది అని అడిగాడు. రాము ఆలోచించి, కేవలం ఆలోచనలతో విజయం రాదు. పని చేయాలి, లక్ష్యాన్ని చేరుకోవాలి. ఎన్ని అడ్డంకులు వచ్చినా ధైర్యంగా ఉండాలి. సఫలమైన వారినే ప్రపంచం గౌరవిస్తుంది అని చెప్పాడు. సన్యాసి నవ్వి, నీ జీవితంలో నిజమైన దుఃఖం వస్తే నా వద్దకురా. అప్పుడు నీకు పరిష్కారం చెప్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. రాము మళ్లీ ఆశ్చర్యంతో నిలబడిపోయాడు. నేను అనుభవించిన బాధలు నిజమైనవి కావా? అతని మనసులో కొత్త ప్రశ్నలు మొదలయ్యాయి. సన్యాసి ఒక పెద్ద పాత్ర తెచ్చి రాముకు ఇచ్చాడు. అందులో బంగారు నాణేలు నిండి ఉన్నాయి. దీన్ని ఒక చెట్టు కింద పాతిపెట్టు అన్నాడు. నాకు అవసరమైతే తీసుకుంటాను అని చెప్పాడు. రాము సన్యాసి మాట ప్రకారం పాత్రను పాతిపెట్టాడు. అతను సన్యాసికి ప్రణామం చేసి ఇంటికి తిరిగి వచ్చాడు. కాలం గడిచింది. అతని వ్యాపారం బాగా వృద్ధి చెందింది. కాని వస్తువుల నాణ్యత తగ్గడంతో లాభాలు తగ్గాయి. చివరకు అతని వ్యాపారం పూర్తిగా నాశనమైంది. అతను స్నేహితుల నుండి తీసుకున్న అప్పులు భారమయ్యాయి. స్నేహితులు బాధలో నాతో ఉంటారు అనుకున్నాడు. కాని స్నేహితులు అప్పు తిరిగి ఇవ్వమని ఒత్తిడి చేశారు. అతను కొంత సమయమడిగినా వాళ్లు ఒప్పుకోలేదు. కొందరు బెదిరింపులు కూడా చేశారు. రాము ఆశ్చర్యంతో నిశ్చేష్టుడయ్యాడు. అతని స్నేహితులు, శుభాకాంక్షలు అందరూ దూరమయ్యారు. అతని ఆస్తి అంతా అమ్ముడుపోయింది. అతను రోడ్డున పడ్డాడు. అతను తల్లిదండ్రులను సహాయం అడిగాడు. తండ్రీ, నా అప్పులు తీర్చడానికి డబ్బు ఇవ్వండి అన్నాడు. తండ్రి బాధగా, మా వద్ద ఈ చిన్న ఇల్లు తప్ప ఏమీ లేదు. ఇది కూడా అమ్మితే మేము రోడ్డున పడతాము అన్నాడు. రాము నిశ్శబ్దంగా అక్కడనుండి వెళ్ళిపోయాడు. నా వద్ద ఏమీ లేదు, అంతా నాశనమైంది అని బాధపడ్డాడు. ఇక ఒక్కటే మార్గం అనుకున్నాడు. అతను ఒక ఎత్తైన కొండవైపు నడిచాడు. కొండ ఎక్కుతూ సన్యాసి మాటలు గుర్తొచ్చాయి. నిజమైన దుఃఖం వస్తే నా వద్దకురా అన్న మాటలు. అతను సన్యాసి వద్దకు పరిగెత్తాడు. ప్రణామం చేసి తన బాధలన్నీ చెప్పాడు. మీరు నిజమైన దుఃఖం వస్తే సమాధానం చెప్తానన్నారు. ఇప్పుడు నా దుఃఖానికి పరిష్కారం చెప్పండి అని వేడుకున్నాడు. సన్యాసి నవ్వి, ఎక్కడ నిజమైన దుఃఖం? నీ జీవితంలో నిజమైన దుఃఖం వస్తే నేను సమాధానం చెప్తాను. రాము కోపంతో, ఇది నిజమైన దుఃఖం కాదా? నేను అనుభవించిన బాధలు, తిట్లు, వైఫల్యాలు దుఃఖం కాదా? సన్యాసి నిదానంగా, నీవు నీ దుఃఖం నుండి ఏం నేర్చుకున్నావు?
రాము ఆలోచించి, విజయంలో నీతో ఉన్నవారు నీకు శత్రువులు కావచ్చు. బాధలో నీతో నిలిచేవారే నిజమైన స్నేహితులు. వారు చాలా అరుదుగా లభిస్తారు. వారిని గౌరవించాలి. పనిని నీతితో, ఓర్పుతో చేయాలి. లోభం, కుట్రలు చేస్తే నష్టమే మిగులుతుంది అన్నాడు. సన్యాసి చెట్టు కిందకు తీసుకెళ్లాడు. పాతిపెట్టిన పాత్రను తవ్వి రాము చేతికి ఇచ్చాడు. దీన్ని తీసుకో అన్నాడు సన్యాసి. నిజమైన దుంహకం వస్తే నా వద్దకురా అని చెప్పాడు. రాము బంగారు నాణేలతో నిండిన పాత్రను చూశాడు. ఇప్పుడు నా అప్పులు తీర్చగలను అనుకున్నాడు. కొత్త వ్యాపారం ప్రారంభించగలను అని సంతోషించాడు. అతను సన్యాసికి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయాడు. బంగారు నాణేలతో అప్పులు తీర్చాడు. కొత్తగా చిన్న వ్యాపారం మొదలెట్టాడు. ఈసారి నీతితో, కష్టంతో పనిచేశాడు. క్రమంగా అతను మళ్లీ పెద్ద వ్యాపారిగా మారాడు. ఈసారి అతను లోభం చేయలేదు. ఎవరితోనూ కుట్రలు పన్నలేదు. నీతితో, శ్రమతో విజయం సాధించాడు. ధనవంతుడైన కొద్దీ సమాజంలో భయం పెరిగింది. అతను దానాలు చేయడం మొదలెట్టాడు. పుణ్యకార్యాలు చేస్తూ పేదలకు సహాయం చేశాడు. కాని జీవితం సుఖ, దుఃఖాల మిశ్రమం. ఒకరోజు అతని తల్లిదండ్రులు మరణించారు. రాము వారిని ఎంతగానో ప్రేమించేవాడు. వారి మరణం అతని గుండెను తాకింది. ఇంటికి తిరిగివచ్చిన రాము ఒంటరిగా కూర్చున్నాడు. ఆస్తికోసం ఎప్పుడూ గొడవలు పడేవాడు. ఇప్పుడు ఆ ఆస్తిని చూసేవాళ్లు లేరు. తల్లిదండ్రులు సంపాదించినదంతా వృథా అయింది. అతని మనసు బాధతో నిండిపోయింది. అతను ఒంటరితనంతో విలవిలలాడాడు. సన్యాసి గుర్తొచ్చాడు. అతను పరిగెత్తి సన్యాసి వద్దకు వెళ్లాడు. నా తల్లిదండ్రులు చనిపోయారు అని ఏడ్చాడు. నేను చాలా ఒంటరిగా ఉన్నాను అని చెప్పాడు. సన్యాసి నిదానంగా, ఇందులో దుఃఖించేది ఏముంది? ఇది జీవితం. ఒకరోజు అందరూ వెళ్ళిపోతారు. ఎవరూ ఇక్కడ శాశ్వతంగా ఉండరు. మరణం ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. ఇప్పుడు, రేపు, లేదా రేపటి నీవు వెళ్ళిపోవచ్చు అన్నాడు. రాము ఆశ్చర్యంతో, నేను ఇంకా యవ్వనంలో ఉన్నాను. నాకు ఇంకా చాలా జీవించాలి అని అన్నాడు. సన్యాసి, మరణం వయస్సు చూడదు. అది ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు అన్నాడు. రాము మనసు బాధతో నిండిపోయింది. అతను ఇంటికి తిరిగివచ్చాడు. ఒంటరితనం అతన్ని మరింత కుంగదీసింది. వ్యాపారంలో మనసు నిలవలేదు. నేను ఎందుకు ఈ పని చేస్తున్నాను?
జీవితమంటే ఏమిటి అని ప్రశ్నలు ఉద్భవించాయి. అతను ఎందుకు జీవిస్తున్నాడో అర్థం కాలేదు. అతను అనేకమంది పండితులను కలిశాడు. జీవిత రహస్యం గురించి వాకబు చేశాడు. కాని ఎటువంటి సమాధానం దొరకలేదు. అతని బాధ మరింత పెరిగింది. అతనికి మళ్లీ సన్యాసి గుర్తొచ్చాడు. అతను సన్యాసి వద్దకు వెళ్లి తన బాధలను చెప్పాడు. సన్యాసి నవ్వి, ఇప్పుడు నీ జీవితంలో నిజమైన దుఃఖం వచ్చింది. నిజమైన దుఃఖమంటే జీవిత లక్ష్యం తెలియకపోవడం. మనం ఎవరం, ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు జీవిస్తున్నాం? ఈ ప్రశ్నలే నిజమైన దుఃఖం అని చెప్పాడు. రాము, ఈ దుఃఖానికి పరిష్కారం చెప్పండి అని వేడుకున్నాడు. సన్యాసి నిదానంగా, మనలో కోపం, లోభం, ఆశలు నిండి ఉంటాయి. అవి మన శక్తిని చీల్చివేస్తాయి. మనం ఒకచోట మనసు పెట్టలేము. మనం ఎప్పుడూ దుఃఖం గురించి ఆలోచిస్తాం. కాని మనం దుఃఖంగా భావించేది నిజమైన దుఃఖం కాదు. అవి కేవలం పరిస్థితులు. ఒక సమస్య నుండి బయటపడితే మరొకటి వస్తుంది. చివరకు మరణమే ఏకైక మార్గంగా కనిపిస్తుంది. కాని అది పరిష్కారం కాదు. నీ శక్తిని ఒకచోట చేర్చు. మరణానికి ముందు నిన్ను నీవు తెలుసుకో. నీ ఆశలను నియంత్రించు. ధ్యానం ద్వారా నీ దుఃఖాలకు పరిష్కారం దొరుకుతుంది. రాము అడిగాడు, జీవితాన్ని వదిలేయాలా? ఆశలను పూర్తిగా త్యజించాలా? సన్యాసి, ఏ ఆశలతోనూ బంధం పెట్టుకోవద్దు. ఆస్తిని, ఆశలను వదిలేయ్. మనిషి ఆశలు ఒక జలపాతంలా నియంత్రణ లేనివి. ధ్యానం ద్వారా నీ శక్తిని నీవు నియంత్రించగలవు. అప్పుడు నీ ఆశలు నీ వశంలో ఉంటాయి. రాము సంతోషంగా, మీరు నా దుఃఖానికి పరిష్కారం చెప్పారు. ఇప్పటినుండి నా శక్తిని ఒకచోట చేర్చుకుంటాను అన్నాడు. అతను ధ్యానంలో మునిగాడు. క్రమంగా తన జీవిత లక్ష్యాన్ని తెలుసుకున్నాడు. మన జీవితంలో దుఃఖం ఎందుకు వస్తుంది? ఈ ప్రశ్న మనందరి మనసులో ఉంటుంది. దేవుడు మనలను నిజమైన దుఃఖం వైపు నడిపిస్తాడు. ఆ దుఃఖం మనల్ని మన శక్తిని తెలుసుకునేలా చేస్తుంది. మన శక్తిని, మనల్ని మనం తెలుసుకోవాలి. ధ్యానం ద్వారా మన శక్తిని ఒకచోట చేర్చాలి. అప్పుడే మన దుఃఖాలకు పరిష్కారం దొరుకుతుంది. ఈ కథ మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను లైక్ చేసి కామెంట్లో హర హర మహాదేవ్ అని రాయండి.